హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో నేను మీకు టిఫిన్ చట్నీ తయారీ విధానం చూపిస్తానండి. రెగ్యులర్గా మనమైతే పల్లీలు, పుట్నాలు, కొబ్బరి ఇవి వేసి చట్నీ చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఇలాంటివి ఏమీ లేకుండా చాలా సింపుల్గా జస్ట్ ఒక 10 to 15 మినిట్స్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ టిఫిన్ చట్నీ. ఈ టిఫిన్ చట్నీ ముఖ్యంగా అయితే ఇడ్లీలోకి, దోశల్లోకి అయితే చాలా బాగుంటుందండి. మనకి రెగ్యులర్గా తీసుకుంటాం కదండి చట్నీ, పల్లీ చట్నీ చేస్తూ ఉంటాం కదా, ఆ పల్లీ చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా మనము టిఫిన్స్లోకి తింటున్నప్పుడు కొంచెం మనకి హెవీగా అనిపిస్తుంది. కానీ ఇక్కడ నేను చూపించే ఈ టిఫిన్ చట్నీ అయితే చాలా లైట్గా ఉంటుందండి. మనం ఎన్ని తిన్నా కూడా అసలుకి కొంచెం స్టొమక్ అనేది లైట్గా ఉంటుంది, ఎక్కువ హెవీగా లేకుండా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ టిఫిన్ చట్నీని మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ తోటి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఒక బెల్ కనిపిస్తుంది, దాన్ని కూడా ఒక్కసారి యాక్టివేట్ చేయండి. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా ఈ విధంగా మీరు తినే పచ్చి అంటే కారాన్ని బట్టి పచ్చిమిర్చిలు వేసుకుని నేనైతే ఇక్కడ ఒక 3 పచ్చిమిర్చిలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్కని ఈ విధంగా చిన్న రోట్లో వేసుకొని ఈ విధంగా దంచుతున్నానండి. మీకు ఇలాగ అందుబాటులో లేకపోతే మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. మరీ ఫైన్ పేస్ట్ కాకుండా కొంచెం ఈ విధంగా కచ్చా పచ్చాగా ఉండే విధంగా ఇలాగ దంచేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు వేరొక బౌల్లోకి కొంచెం చింతపండు తీసుకోండి. మనకి చిన్న సైజు నిమ్మకాయలు ఉంటాయి కదండి, నిమ్మకాయ కంటే కూడా కొంచెం తక్కువ చింతపండుని ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసేసుకొని నానబెట్టేసుకోండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకోండి, మిక్సింగ్ బౌల్. అందులోకి ఒక 1.5 గరిటె వరకు శనగపిండి తీసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ గరిటెతోటి నేను ఒక 1.5 గరిటె తీసుకున్నాను. ఇది ఒక 3 మెంబర్స్ వరకు వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు నార్మల్ వాటర్ని వేసేసుకోండి. ఇలాగ వాటర్ వేసేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా ఈ విధంగా గరిటెతోటి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే దంచి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని వేసేసుకోవాలి. అలాగే నానపెట్టుకున్న ఈ చింతపండు గుజ్జు ఉంది కదండి, దీన్ని కూడా కొంచెము ఆ రసం మొత్తం వచ్చే విధంగా బాగా ఈ విధంగా పిండేసుకొని చింతపండు రసాన్ని కూడా వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఈ చట్నీకి సరిపడా కళ్ళుప్పు వేసుకుంటున్నానండి. వేసేసుకుని ఒకసారి గరిటెతోటి ఈ విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక గిన్నె ఒకటి పెట్టేసుకోండి. అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అండి, ఆయిల్ అసలు ఎక్కువ పట్టదండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే మినప్పప్పు, కొన్ని ఎండుమిర్చీలను వేసేసుకొని కరివేపాకు కూడా వేసేసుకుని పోపు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు మనకి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదండి శనగపిండి వాటర్ ఉన్నాయి కదా, ఒక్కసారి గరిటెతోటి కలుపుకోండి. కొంచెం మనకి అడుగుకి పేరుకుపోయి ఉంటుందండి శనగపిండి అంతా. ఒకసారి ఈ విధంగా కలిపేసేసుకొని ఈ పోపులోకి వేసేసుకొని గరిటెతోటి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క 2-3 నిమిషాల్లోనే మనకి శనగపిండి మనకి కొంచెం ఏ విధంగా ఉడకటం స్టార్ట్ అయ్యి కొంచెం దగ్గర పడుతుంది, అంటే చిక్కబడుతూ ఉంటుందండి శనగపిండి. ఈ విధంగా కొంచెం చిక్కబడంగానే మనకి కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. ఇలా కొంచెం వాటర్ని చేతిలోకి వేసుకొని ఒకసారి టేస్ట్ చూసారంటే మనకి అర్థమవుతుంది. మీకు ఇన్ కేస్ సరిపోకపోతే వేసుకోవచ్చు. అలాగే ఒక్కొక్కసారి శనగపిండి ఇన్ కేస్ మీకు కనుక శనగపిండి బాగా చిక్కగా ఉంది అనుకుంటే పక్కన వేరొక స్టవ్ మీద కొంచెం వాటర్ వేసేసుకొని బాగా మరక్కాచి ఆ నీళ్లు వేసేసుకోండి. లేదు మీకు శనగపిండి సరిపోలేదు, బాగా పలుచగా ఉంది చట్నీ అనుకుంటే ఒక బౌల్లోకి ఒక స్పూన్ శనగపిండి తీసుకుని అందులోకి వాటర్ని కలిపేసేసుకుని బాగా మిక్స్ చేసి ఉడుకుతున్న ఈ చట్నీలో వేసేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికించారంటే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి స్టవ్ ఆఫ్ చేసుకుని లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకోవచ్చు. ఇంతేనండి, మనకి బొంబాయి చట్నీ అంటామండి మేమైతే, దీన్ని శనగపిండి చట్నీ కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీకి దోశలకి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe.